ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ లో రాయల్ చాలెంజర్స్ బెంగళూరు దూసుకెళ్తోంది. గుజరాత్ జెయింట్స్ తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ ఘన విజయం సాధించింది.
Taste Daily. Taste the Daily.
Gujarat జెయింట్స్ను ముప్పై రెండు పరుగుల తేడాతో ఓడించింది. ఆర్సీబీ స్పిన్నర్ శ్రేయాంక పాటిల్ ఐదు వికెట్లు పడగొట్టి మ్యాచ్ గెలుపులో కీలక పాత్ర పోషించింది. ఈ మ్యాచ్లో ఆర్సీబీ ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. ఓపెనర్లు గ్రేస్ హారిస్, స్మృతి మంధాన తక్కువ పరుగులకే పెవిలియన్ చేరారు. మిడిల్ ఆర్డర్లో వచ్చిన రాధా యాదవ్ అద్భుతమైన బ్యాటింగ్తో టీంకు భారీ స్కోర్ను అందించింది. రాధా యాదవ్ నలభై ఏడు బంతుల్లో మూడు సిక్సర్లు, ఆరు ఫోర్లతో అరవై ఆరు పరుగులు చేసి హాఫ్ సెంచరీ సాధించింది. దాంతో ఆర్సీబీ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు నష్టపోయి నూట ఎనభై రెండు పరుగులు చేసింది. నూట ఎనభై మూడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో నూట యాభై పరుగులకే ఆలౌట్ అయింది. ఆర్సీబీ బౌలర్ల దాటికి గుజరాత్ బ్యాటర్లు నిలవలేకపోయారు. ఈ సీజన్లో రాయల్ చాలెంజర్స్ బెంగళూరు వరుసగా మూడవ విజయాన్ని అందుకుంది. పాయింట్స్ టేబుల్లో ఆర్సీబీ అగ్రస్థానంలో కొనసాగుతోంది.
Taste Daily. Taste the Daily.